నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం చిన్న మద్దునూరు గ్రామ పంచాయతీ పోలింగ్ కేంద్రాన్ని కలెక్టర్ సంతోష్ సందర్శించారు. పోలింగ్ కేంద్రంలోని ఓటింగ్ సరళిని ఆయన పరిశీలించారు. పోలింగ్ సక్రమంగా జరిగేలా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. కేంద్రాల వద్ద ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు.
ఫోన్లు తీసుకురావద్దు ఎవరు ఏదో.
ఓకే సార్.
సో
గట్టిగా సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో మొత్తం 137 మనకి గ్రామ పంచాయతీలో అదేవిధంగా 1118 వార్డులలో ఆ పంచాయతీ ఎలక్షన్ జరుగుతుంది. మార్నింగ్ 7 గంటలకే కూడా అన్ని ప్లేసెస్లో మనకి ఎలక్షన్స్ స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ పనిచేసే పోలింగ్ సిబ్బంది కావచ్చు, ఆర్ఓస్కి అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి అన్ని రకాల మెటీరియల్ ఇచ్చేసి అంతా రెడీ చేసుకోవడం జరిగింది. మార్నింగ్ కూడా అన్ని ప్లేసెస్లో పీస్ఫుల్గా మనకు ఎలక్షన్ స్టార్ట్ అవ్వడం జరిగింది. అన్ని ప్లేసెస్లో కూడా నడుస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పటి వరకే ఒక 30% వరకు, ఇప్పుడు మనం చిన్న ముద్దనూరు పోలింగ్ స్టేషన్కి వస్తే ఆల్మోస్ట్ 30% మెంబర్స్ కూడా ఓటేయడానికి రావడం జరిగింది. అన్ని ప్లేసెస్లో కూడా ఇదే రకంగా పోలింగ్ జరుగుతుంది. సో ఈ సందర్భంగా మన నాగర్ కర్నూలు జిల్లా ప్రజలకి ఈ ఫస్ట్ ఫేజ్లో ఉన్న 6 మండలాల్లో ఉన్న ప్రజలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బయటికి వచ్చి ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.